ఎలే కొడుకుకు ఎలే పేరుల అక్షరం కలిసేటట్టు పేరు పెట్టుకుంటే ఓ అందం సందం ఉంటది. అట్లా కాకుండా ఒకల వంశంలో పుట్టినోళ్లకు ఇంకొకల వంశం పేరు పెడతారా? పెట్టరు కదా. గీ ముచ్చట కూడా గట్లనే ఉన్నది. పెట్టిపోయేనోడు పెయ్యంతా పులిమినట్టే ఉన్నది కాంగ్రెస్ పార్టీల కదా. తెలంగాణను ఆరి గోసల పెట్టినోళ్ళు, ఇష్టం లేని లగ్గం చేసి ఆగం చేసినోళ్ళు, అసంటోళ్ల పేర్లతోని తెలంగాణల ఎయిర్పోర్టులు విగ్రహాలు పెట్టుకుంటా తెలంగాణ ఆత్మగౌరవం మీద రోజుకో దెబ్బ కొడుతున్నది కాంగ్రెస్ పార్టీ. మొన్నటికి మొన్న తెలంగాణ సచివాలయం ముంగట తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని అనుకున్న జాగలా కాంగ్రెస్ పార్టీలు తెలంగాణ తోటి అంచు మందం కూడా సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిర్రు. ఏదో శాస్త్రానికి ఒకటో రెండో పేర్లు పెట్టుకుంటే ఓ అర్థం పర్థం ఉంటది. అంతేగాని విమానాశ్రయం కట్టినా వాళ్ళ పేరే, పార్కులు కట్టినా వాళ్ళ పేరే, ఆటలాడుకునే స్టేడియం కట్టుకున్నా వాళ్ళ పేరే, ఆఖరికి సొంత రాష్ట్రం తెచ్చుకొని బొంబాటుగా సచివాలయం కట్టుకుంటే దాని ముంగడ సుతం వాళ్ళ విగ్రహాలే పెట్టుకున్నారు. ఏదన్నా రాష్ట్రంలా గిట్లా ఉన్నదా ముచ్చట? ముంబైలా ఎయిర్పోర్ట్ కి శివాజీ పేరు పెట్టుకున్నారు, గుజరాత్ లా వల్లభాయ్ పటేల్ పేరు పెట్టుకున్నారు, బెంగళూరులా కెంపెగౌడ పేరు పెట్టుకున్నారు, చెన్నైలా మీనబక్కం ఎయిర్పోర్ట్ అని పెట్టుకున్నారు. ఒరెక్క వేరే రాష్ట్రంలోనేమో ఎవరి పేర్లు ఆలకుంటాయి, తెలంగాణలో మాత్రమే ఈ జాగకు అసలు సంబంధమే లేని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీల పేర్లు పెడతారు. ఎందుకు ఇక్కడ రోడ్లకు కట్టడాలకు పేర్లు పెట్టుకోనికే తెలంగాణలో పేర్లు లేవా? ఇదంతా తెలంగాణ ఆత్మగౌరవాన్ని చిన్నతనం చేయనికే కాంగ్రెస్ చేస్తున్న పని కాదా అని అడుగుతున్నారు జనాలు. ఓ సర్కారు సార్లు సమాధానం చెప్పుండ్రి.